మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, mahasena rajesh and Kolikapudi Srinivasarao వీళ్ళిద్దరికీ టీడీపీ తరపు నుంచి టికెట్ లభించింది సార్, ఎమ్మెల్యే టికెట్. అయితే ఇప్పుడు దీన్ని చాలామంది టీడీపీ నేతలు, ఎమ్మెల్యేలు వ్యతిరేకిస్తున్నారు. దీనికి గల కారణం ఏమై ఉంటుంది సార్?
ముఖ్యంగా mahasena rajesh ticket ఇవ్వడాన్ని రెండు రకాల వర్గాలు వ్యతిరేకిస్తున్నారు. ఒకటి హిందూ అగ్రకులాలు వ్యతిరేకిస్తున్నాయి, అది అన్ని పార్టీల్లో ఉన్న హిందూ అగ్రకులాలు వ్యతిరేకిస్తున్నారు. ఈ కొంత జన సైనికులు కూడా వ్యతిరేకిస్తున్నారు. మహాసేన రాజేష్కి అంబేద్కర్ కోనసీమలో ఉండే పి గన్నవరం నియోజకవర్గంలో chandrababu సీటు కేటాయించాడు. ఎందుకు హిందూ అగ్రకులాలు వ్యతిరేకిస్తున్నాయంటే గతంలో mahasena rajesh మాట్లాడిందని చెప్తున్నారు. నేనైతే ఆ వీడియోలు చూడలేదు. ఆయన ఏం మాట్లాడాడంటే గతంలో ఆయన మహాసేనలు దళితులకు పిలిపించాడని, హిందూ అగ్ర కులాలకు సంబంధించిన అమ్మాయిల్ని మీరు లవ్ చేసి వాళ్ళని ప్రెగ్నెంట్ చేస్తే నేను ₹1,00,000 ఇస్తాను మీకు అని ఆయన అనౌన్స్ చేశాడని ఆరోపిస్తున్నారు. ఆయన చేశాడా లేదా నేనైతే ఏం చూడలేదు, బట్ వీళ్ళు ఆరోపిస్తున్నారు. అలాగా నేను చాలా కామెంట్లు చూశాను. కొన్ని బ్రాహ్మణ సంఘాలు ఖండించాయి, హిందూ సంఘాలు ఖండిస్తున్నారు, అతనికి ఇస్తే ఖచ్చితంగా మేము ఓడిస్తామని ప్రకటనలు చేస్తున్నారు. ఆ కామెంట్లు ఉన్నాయి, నేను చూశాను. వాళ్ళు చెప్తున్నది ఏమంటే గతంలో ఇలాగ అన్నాడని, అగ్రకుల అమ్మాయిలు అని కడుపు చేయండి, నేను మీకు ₹1,00,000 ఇస్తానని దళితులకు చెప్పాడని, ఇతను క్రిస్టియన్ కాబట్టి హిందూ మతానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని అని వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. ఆ రకంగా అతని పట్ల తీవ్రమైన వ్యతిరేకత కనిపిస్తుంది. ఇక జనసేన ఎందుకు చేస్తుందంటే గతంలో యాక్చువల్గా జనసేనకి యాంటీగా చాలా వీడియోలు పెట్టాడు, చాలా యాంటీగా మాట్లాడాడు. అందువల్ల జనసేన వాళ్ళు హర్ట్ అయినట్టు కనబడుతుంది రాజేష్ పట్ల. యాక్చువల్గా రాజేష్ బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే అతనికి సరిపల్లి రాజేష్ అతను బేసిక్గా, బట్ మహాసేన పేరుతో అతను మీడియా అది పెట్టుకొని యూట్యూబ్ ఛానల్ అది మహాసేన రాజేష్గా పాపులర్ అయ్యాడు. సో అతను ఒకప్పుడు బ్యాంక్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లో ఒక కలెక్షన్ ఏజెంట్గా పనిచేసేవాడు. దాని తర్వాత బట్టల దుకాణం, బట్టల వ్యాపారం స్టార్ట్ చేశాడని చెప్తున్నారు. ఆ క్రమంలో అతను యాక్టివ్గా ఉండడం, ఎస్సీ ఎస్టీ వీళ్ళతో కలిసి పనిచేయడం, ముఖ్యంగా దళితులతో, దళిత క్రిస్టియన్లతో కలిసి పనిచేయడం. ఆ క్రమంలో ఆయన వైసీపీలో చేరాడు. వైసీపీ గెలుపుకి తన వంతు అక్కడ కృషి చేశాడని చెప్తున్నారు. అప్పుడు chandrababu మీద చాలా తీవ్రంగానే విరుచుకుపడేవాడు. ఆ తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత ఎస్టీఎస్సీ కార్పొరేషన్లో ఏదో దానికి తనని చైర్మన్ చేస్తారని ఆశించాడని చెప్తారు. వాళ్ళు చేయలేదు, ఇతన్ని పట్టించుకోలేదు. దాంతో మెల్లగా వైసీపీకి యాంటీగా మాట్లాడడం, జగన్కి యాంటీగా మాట్లాడడం, తీవ్రంగా విరుచుకుపడడం, వీడియోలు చేయడం చేస్తుంటే చివరికి అది ఏ స్థాయికి వెళ్ళిందంటే కేసులు పెట్టే స్థాయికి వెళ్ళింది. అప్పుడు జనసేనలో చేరాడు. జనసేన తరపున ఇతని కార్లను ధ్వంసం చేశారని చెప్తారు వీళ్ళు వైసీపీ వాళ్ళు. అప్పుడు జనసేన వాళ్ళు ఫండ్ ఇచ్చారని, ఆ ఫండ్స్తోనే అతను మంచి రిచ్ కారు కొనుక్కున్నాడని జనసేన వాళ్ళు ఆరోపిస్తున్నారు. సో దానికి కూడా ఈయన కౌంటర్గా వీడియోలు పెట్టడం, pawan kalyan రేంజ్ కాదు నాది, సీఎంల రేంజ్, pawan kalyan నేనెందుకు పట్టించుకుంటాను, నాది సీఎంల రేంజ్, నేను మాట్లాడితే సీఎంల గురించి మాట్లాడుతా తప్ప pawan kalyan ఎవడు అన్నట్టుగా కూడా ఆయన వీడియోలు చేశాడని చెప్తున్నారు. సో ఆ రకంగా జనసేనకులకి ఇతనికి మధ్య క్లాష్ ఉంది. ఆ మధ్య కూడా దిలీప్ కళ్యాణ్ సుంకర జనసేన తరపున ఆయన మాట్లాడుతుంటారు. తను కూడా రాజేష్ మీద ఒక వీడియో చేయడం, మళ్ళీ రాజేష్ సారీ చెప్పడం, దాని తర్వాత ఇతను విత్డ్రా చేసుకోవడం, ఇలాగ ఒక దాన్ని చివరికి pawan kalyan నాగబాబులు కూడా దాని మీద మాట్లాడారు. సో అలాగా ఎప్పుడైతే ఈయన జనసేనలో బిగినింగ్ ఉండి తర్వాత జనసేనకి యాంటీ అవుతా వచ్చాడో అప్పుడు chandrababu ఇతన్ని కాంటాక్ట్ చేసి పార్టీలోకి చేరమని ఆహ్వానించాడని చెప్తారు. సో ఆ రకంగా ఇతను మహాసేన పేరుతో వచ్చేసి వీడియోలు చేయడం, తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తూ వైసీపీ మీద తీవ్రమైన దాడులు చేస్తూ వీడియోలు చేయడం అనేది ఎప్పటి నుంచో చేస్తున్నాడు. బట్ గత కొంతకాలం నుంచి కొద్దిగా సైలెంట్ అయినట్టుగా కనపడుతుంది. వీడియోలు అవి ఉన్నాయి కానీ అంత పాపులర్గా ఏం లేదు. బట్ chandrababu అయితే ఈసారి పి గన్నవరంలో ఆయనకి ఇచ్చాడు. దాన్ని వ్యతిరేకిస్తూ చాలామంది అయితే రాజేష్ని మేము ఓడిస్తాం అని చెప్తున్నారు. తెలుగుదేశంలో ఉండే ఈ అగ్రకులాలు గట్టిగా వ్యతిరేకిస్తున్నారు. అట్లాగే దళితుల్లో కూడా అతనికి కొంత వ్యతిరేక వర్గం ఉంది. mahasena rajesh ముందు నుంచి కూడా దళితుల సెక్షన్లలో కూడా వ్యతిరేకత ఉంది. మరి ఈయన ఇంత వ్యతిరేకత ఉన్నప్పుడు chandrababu ఎందుకు ఇచ్చాడు అన్న కూడా చాలామందికి డౌట్ ఉంది. బట్ chandrababu ఏంటంటే సర్వేలు చేయించి ఖచ్చితంగా మహాసేన రాజేష్కి బలం ఉంది, అక్కడ దళితులలో చాలా స్ట్రాంగ్ అతను, రెండోది మంచి వాగ్దాటి ఉంది, మాట్లాడగలడు, ప్రజెంటేషన్ బాగా చేయగలడు, సో ధైర్యం ఉంది కాబట్టి ఇతన్ని మనం పార్టీలోకి తీసుకుందాం, ఎందుకంటే వైసీపీకి యాంటీగా గట్టిగా మాట్లాడుతున్నాడు. దళిత సెక్షన్ కొంతవరకు chandrababu కి వీక్ ఉంది, మొత్తం మెజారిటీ అంతా కూడా ఇతని వైపు ఉన్నారు, జగన్ వైపు.
ఓకే.
సో అందుకని కూడా chandrababu ఆలోచించుండొచ్చు. సో ఆ రకంగా chandrababu ఇవ్వడంలో chandrababu వైపు నుంచి చూసినప్పుడు అదేం తప్పు కాదు. బట్ వ్యతిరేకత అయితే ఉంది. ఈ వ్యతిరేకతను మళ్ళీ మరి ఎలా తగ్గిస్తారు, chandrababu ఏమైనా ఇంటర్వ్యూన్ అవుతాడా అనేది మనం చూడాలి. సో అది మహాసేన రాజేష్కి సంబంధించి. ఇక కొలికపూడి శ్రీనివాస్, ఈయన ఒకప్పుడు సివిల్స్ కోచింగ్ సెంటర్ నడిపేవాడు.
తను కూడా చాలా స్ట్రాంగ్గా మాట్లాడే నేచర్ ఉంది. సో కొలికపూడి శ్రీనివాస్ ఏంటంటే తర్వాత కాలంలో అమరావతి ఉద్యమంలో యాక్టివ్ అయ్యాడు. ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి ఒకటి పెట్టాడు, దానికి అధ్యక్షుడు ఆయన. సో తను ఎక్కువగా అమరావతి ఉద్యమంలో మనకు కనపడతాడు. తర్వాత మీడియాలో ఆయన చాలా ఫ్రాంక్గా అనేక విషయాలు మాట్లాడతాడు. chandrababu వైపు నుంచి తప్పులు కానీ, లోకేష్ వైపు నుంచి తప్పులు కూడా ఆయన అనేకసార్లు ఓపెన్గానే ఎత్తి చూపించేవాడు తెలుగుదేశం మీడియాలోనే. సో అట్లాగే జగన్ని మనం తక్కువ అంచనా ఇవ్వకూడదు, జగన్ పబ్జి గేమ్ ఆడుకుంటాడని విమర్శిస్తారు, కానీ జగన్ అనేక వ్యూహాలు పన్నుతూ ఉంటాడు అక్కడ తాడేపల్లి ప్యాలెస్లో. కాబట్టి జగన్ని తక్కువ అంచనా వేయొద్దు అనేది ఆయన మాట్లాడుతుంటాడు. అట్లాగే ఆయన వివాదాల్లో కూడా ఉన్నాడు. గతంలో బీజేపీ స్పోక్స్ పర్సన్ విష్ణువర్ధన్ రెడ్డిని పబ్లిక్గా ఒక ఛానల్లోనే కూర్చొని ఏబిఎన్ ఛానల్లో చెప్పుతో కొట్టాడు. అప్పుడు అట్లా అది చాలా సివియర్ అయింది, ఈయన మీద కేసులు పెట్టారు, బీజేపీ వాళ్ళంతా కూడా సీరియస్ అయ్యారు. దాని తర్వాత ఈ మధ్య వ్యూహం తీసిన రామ్ గోపాల్ వర్మని ఆయన తలదీస్తే నేను ₹1 కోటి ఇస్తానని అనౌన్స్ చేసి ఇది వచ్చారు. అందుకనే ఇప్పుడు టికెట్ ఇస్తే కూడా చాలామంది ఏం చెప్తున్నారంటే లోకేష్కి నచ్చాడు, ఎందుకంటే లోకేష్కి రామ్ గోపాల్ వర్మ అంటే పడదు, అట్లాంటి అతను తలదీస్తే ₹1 కోటి ప్రకటించాడు కాబట్టి ఈయనకే టికెట్ ఇవ్వాలని లోకేష్ రికమెండ్ చేశాడని కూడా అంటున్నారు. కానీ ఆయన ప్రత్యేకంగా pawan kalyan కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు, మీ పుణ్యమే నాకు ఈ సీట్ వచ్చింది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. సో ఏదేమైనా ఆయన ప్రత్యర్థుల మీద చాలా స్ట్రాంగ్గా మాట్లాడగలుగుతాడు కాబట్టి కూడా ఆయనకి ఇది ఇచ్చి ఉండొచ్చు. అట్లాగే అమరావతి ఉద్యమాన్ని సజీవంగా నిలపడంలో ఆయన పాత్ర ఉంది. ముఖ్యంగా ఆయన టీవీ ఛానళ్ళలో నిరంతరం ఉండడం, మీడియాలో నిరంతరం ఉండడం, పోస్టులు పెట్టడం, మాట్లాడడం చేస్తున్నాడు. తెలుగుదేశంలో ఈ మధ్య చేరాడు, కొన్ని రోజులకు ముందే తెలుగుదేశంలో చేరాడు ఆయన. సో ఆయనకి తిరువూరు ఇవ్వడం కూడా చాలామందికి షాక్ అయింది. ఆల్రెడీ తిరువూరు టికెట్ ఆశిస్తున్న వాళ్ళు కావచ్చు, తెలుగుదేశంలో అనేక మంది శ్రేణులు కావచ్చు, ఇతను తెలుగుదేశంలో ఉండడాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎందుకంటే అతను తెలుగుదేశాన్ని కూడా అదే మీడియాలో కూర్చొని విమర్శించిన సందర్భాలు ఉన్నాయి. అట్లాగే వైసీపీ జగన్ని పొగిడిన సందర్భాలు కూడా ఉన్నాయి అక్కడే కూర్చొని. అంటే అతను జగన్ సోషల్ ఇంజనీరింగ్ ఎంత గొప్పగా చేస్తున్నాడని పొగిడాడు. అలాంటివన్నీ ఉన్నాయి ఆయన పట్ల వ్యతిరేకతకి కారణాలు అనమాట.
ఓకే.
సో అట్లాగే కొంతవరకు అసూయ కూడా ఉంటుంది. ఈయన మొన్న రోజుల్లో చేరాడు, గంటలకు ముందు చేరి టికెట్ తీసుకున్నాడు అన్న విమర్శ కూడా కొంతమందిలో ఉంది. సో కానీ chandrababu ఏంటంటే వీళ్ళిద్దరూ చాలా ఇంపార్టెంట్ లీడర్సు, mahasena rajesh కానీ ఇతను కానీ, అంటే ప్రజా ఉద్యమాల్ని వాళ్ళు పెద్ద ఎత్తున నిర్మించకపోయినా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఇవాళ సోషల్ మీడియా కూడా ఇంపార్టెంట్. సోషల్ మీడియాలో కూడా ప్రజాభిప్రాయాన్ని మోల్డ్ చేయడం అనేది చాలా బలంగా జరుగుతుంది. గతంలో అంటే ప్రజా ఉద్యమాల్లో ఉంటేనే ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం సాధ్యమయ్యేది. ఇవాళ ప్రజా ఉద్యమాల్లో ప్రత్యక్షంగా ఫిజికల్గా లేకపోయినా సోషల్ మీడియాలో ఉండి కూడా చేయొచ్చు. అయితే వీళ్ళిద్దరూ కంప్లీట్గా ప్రజా ఉద్యమాలకు దూరం అని కూడా చెప్పలేము. వీళ్ళిద్దరూ కూడా ఎంతో కొంత ప్రజా ఉద్యమాల్లోనే ఉన్నారు. ఆర్గనైజ్ చేయడం, ధర్నాలు చేయడం, రకరకాల సమీకరించడం ఇవన్నీ చేస్తున్నారు. సో కాబట్టి chandrababu ఒక కొత్త బ్లడ్ని తీసుకురావాలి అన్న ఉద్దేశం కూడా కనబడుతుంది. మొన్న ఆయన ప్రకటించిన 94 మంది క్యాండిడేట్లు కొన్ని కొత్త ముఖాలు కూడా ఉన్నారు. సో ఆ రకంగా chandrababu కూడా జగన్ లాగా కొంత ప్రయోగాలు చేద్దామన్న ఆలోచన కనిపిస్తుంది. దానికి ఎగ్జాంపుల్గా వీళ్ళిద్దరిని తీసుకోవచ్చు.
Okay sir, thank you so much sir.